Hi hello welcome back to my channel. ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తూ ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో అయితే స్టార్ట్ చేయండి. అండ్ చూసిన తర్వాత లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఈరోజు వీడియోలో నా మార్నింగ్ వ్లాగ్ అయితే మీరు చూడబోతున్నారు. అండ్ ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. అయితే మార్నింగ్ లేవగానే ఫస్ట్ సమ్మైరీని అయితే పంపించాను స్కూల్కి. సో పంపించిన తర్వాత ఇక్కడైతే నేను టీ పెడుతున్నాను అనమాట. సో ఎప్పుడూ లేనిది మార్నింగ్ మార్నింగ్ టీ ఏంది అని అనుకుంటున్నారా? సో మేము ఎప్పుడైనా ఆఫ్టర్నూనే తాగుతాం, కానీ ఈరోజు అయితే మార్నింగ్ కూడా తాగుతున్నాము. ఎందుకంటే అడగక అడగక శశి ఈరోజు నాకు ఛాయ్ చేయవా అని అడిగిండు అన్నమాట. అంటే ఆఫ్టర్నూన్ ఎలాగో తాగుతాడు అప్పుడప్పుడే, డైలీ ఏం తాగడు. సో ఈరోజు మాత్రం ఎందుకో తనకి టీ తాగాలనిపించిందంట. సో తనకైతే నేను టీ ప్రిపేర్ చేస్తున్నా. తను టీ తాగితే నేను ఊరుకుంటానా? సో నాకు కూడా తాగాలనిపిస్తుంది కదా. సో నా నేను కూడా కొంచెం తాగుతా అన్నమాట. సో దానికన్నా ముందైతే నేను కొన్ని పాలు తాగుదామని పాలు అయితే వేడి చేసుకుని కప్లో పోసుకుంటున్నా. సో నేనేంటంటే డైలీ పౌడర్ వేసుకుంటా పాలల్లో. మార్నింగ్ ఖచ్చితంగా పాలు తాగుతా నేనైతే. సో దాంట్లోనైతే నేనైతే గలాక్టిక్ గ్రాన్యువల్స్ అనే ఒక పౌడర్ చూపించాను కదా, బ్రెస్ట్ మిల్క్ సప్లై ఇంక్రీజ్ అవ్వడం కోసం మంచిగా పనిచేస్తుంది అదైతే. సో అదైతే యాడ్ చేసుకుంటా నేను, ఒక టూ స్పూన్స్ యాడ్ చేసుకుంటా నేనైతే. ఈ ఈ పౌడర్ మాత్రం చాలా బాగా వర్క్ అవుతుంది నాకైతే. అంటే ఇది ఆయుర్వేదిక్ అన్నమాట, ఇలాచీ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. సో మీరు ఎవరైనా మదర్స్, బ్రెస్ట్ ఫీడింగ్ మదర్స్ ఉంటే మాత్రం తప్పకుండా ట్రై చేయండి. సో బేసిక్గా నేను అసలు పాలు తాగేదాన్నే కాదు, ఇండియాలోనైతే అస్సలు తాగేదాన్నే కాదు. సో ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు అలవాటు అయిపోయింది అనమాట పాలు తాగడము. సో పాలల్లో ఏదైనా ఉంటేనే తాగుతా ఇప్పటికి కూడా నేను. అంటే చిన్న పిల్లలాగా అందరు అంటూ ఉంటారు, పాలల్లో బూస్ట్ కానీ హార్లిక్స్ కానీ అది ఉంటేనే తాగాలనిపిస్తుంది. సో ఇప్పుడైతే నా ఫీడింగ్లో ఇది నేను యూజ్ చేస్తున్నా కాబట్టి ఇప్పుడైతే తాగుతున్నా అన్నమాట. ఫీడింగ్ స్టాప్ చేసిన తర్వాత ఇంకా అసలు పాలే తాగొద్దని డిసైడ్ అయిపోయినా నేనైతే. సో బోర్ కొట్టేసింది అన్నమాట పాలు తాగి తాగి. అండ్ అండ్ ఇక్కడైతే నేను మార్నింగ్ ఫస్ట్ బ్రష్ చేసుకోగానే సబ్జా గింజలు ఉంటాయి కదా, సబ్జా సీడ్స్ అయితే నైటే నేను సోక్ చేసి పెట్టుకొని మార్నింగే ఇవైతే నేను తాగుతా. సో ఇవైతే చాలా మంచిది హెల్త్కి, మీ అందరికీ తెలిసిందే కదా. హీట్ని అయితే తగ్గిస్తాయి బాడీలో, చాలా చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి దాంట్లో. అండ్ ఇంకా అవి తాగిన తర్వాత ఇంకా చాయ్ అయితే రెడీ అవుతుంది అక్కడ. ఇక్కడైతే ఇక్కడ లియాన్ని కొద్దిసేపు అయితే ఆడిపిస్తున్నా. ఏంటంటే ఈ మధ్య లియాన్ మనము ఉంటేనే మనతో ముచ్చట పెట్టుకుంటూ ఏడవకుండా ఉంటుండు. మనం కొంచెం ఇంకా తనని వెళ్ళిపోయినా అటు వెళ్ళినా కూడా మనం కనిపించకపోతే ఏడుస్తుండన్నమాట. సో ఇంకా ఎక్కడ అలవాటు అయిపోతాడా అని మాకు కొంచెం టెన్షన్ అవుతుంది. తను ఏడుస్తాడు, ఇంకా ఏడుస్తే మనం ఏంటంటే కొంచెం కరిగిపోయి ఇంకా అయ్యో ఏడుస్తుండు కదా అని అక్కడే ఉండి ముచ్చట పెట్టమని తను ఎత్తుకోవడం చేస్తున్నాము. సో ఇంకా అది మేము కొంచెం అవాయిడ్ చేయాలి అని అనుకుంటున్నాము, కానీ మనం ఇంకా అవాయిడ్ చేయలేము కదా. సో ఇక్కడైతే ఇంకా ఛాయ్ అయితే రెడీ అయిపోయింది. సో శశి అడక్క అడక్క అడిగిండు ఛాయ్, ఎందుకు అడిగిండో ఏందో మరి ఏమైనా హెడేక్ వస్తుందో ఏంటో నేను ఏం అడగలేదు కానీ.
ఎట్లయినా చాయ్ అడిగిండు కదా అని చేసా. లేకుంటే ఇంకా మార్నింగ్ పెద్దగా మేమేం టీ తాగం రోజు. ఎప్పుడన్నా హెడేక్స్ అలాంటివి ఏమన్నా వస్తేనే టీ టీకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాం మార్నింగ్ టైం. ఇంకా డైలీ వన్స్ అయితే ఖచ్చితంగా ఆఫ్టర్నూన్ తాగుతాం, అదే ఈవినింగ్ తాగుతాం. ఇంకా మార్నింగ్ అయితే అసలు తాగము. సో శశి కూడా ఈవినింగ్ తాగితే తాగుతాం, లేకుంటే లేదు. నేనైతే ఖచ్చితంగా తాగుతా. సో ఇంకా దాని తర్వాత ఇక్కడైతే పెసరెట్టు పిండి కొంచెం మిగిలి ఉండే నిన్న. సో అది ఉంటే నేనైతే దోశలు వేస్తున్నాను. ఇదైనా ఇంకా శశి తింటాడు, నేనేం తినను. ఎందుకంటే కొంచెం ఈ మధ్య లియాన్కి నా వల్ల నేను ఏది తిన్నా కూడా తనకి ఎఫెక్ట్ అవుతుందన్నమాట. సో ఇది కొంచెం పప్పులే కదా, సో దీనివల్ల కొంచెం గ్యాస్ ఫామ్ అవ్వడం తనకి, నాకేం అవ్వట్లేదు, తనకి కొంచెం గ్యాస్ ఫామ్ అవ్వడం, ఏడవడం అది ఇది చేస్తుండు. సో అందుకే నేనైతే కొంచెం పప్పులు అవి అయితే తగ్గి తగ్గించాలి అని అనుకుంటున్నా. సో పప్పులనే కాదు, కొంచెం నేను ఏంటో ఈ మధ్య కొంచెం బిర్యానీలు తినడం అది ఇది చేస్తున్నా, అందుకే తనకు కొంచెం గ్యాస్ కూడా ఎక్కువ ఫామ్ అవుతుంది. సో సమైరా అప్పుడైతే నేను ఎంత స్ట్రిక్ట్గా ఉండేదాన్నో, ఏది తినాలో ఏది తినొద్దో అట్లనే ఉండేదాన్ని. తినాలి అంటే తినాలి, తినొద్దు అంటే ఇది తినొద్దు అంతే, అలా ఉండేదాన్ని. ఇప్పుడు అట్లా కాదు, కొంచెం చేంజ్ అయినా లియాన్ విషయంలో కొంచెం నెగ్లెక్ట్ చేస్తున్నా నేను. సో అట్లా చెయ్యొద్దు అని అనుకుంటున్నా, కానీ ఇంకెక్కువనే చేస్తున్నా రోజు రోజుకి. సో తనకైతే గ్యాస్ ఎక్కువ ఫామ్ అవుతుంది నేను తినడం వల్ల. సో ఫస్ట్ ప్రెగ్నెన్సీకి సెకండ్ ప్రెగ్నెన్సీకి ఫస్ట్ డెలివరీ సెకండ్ డెలివరీ తర్వాత మాత్రం చాలా చేంజెస్ అయినాయి. అంటే చాలా వేరియేషన్స్ ఉన్నాయి సమైరాకి లియాన్కి. సో ఇంకా నేను అప్పుడు వేరేలా ఉండేది, సో ఇప్పుడు కొంచెం వేరేలా ఉన్నా. ఇప్పుడైతే అస్సలు నెగ్లె నెగ్లిజెన్స్ ఎక్కువైంది నాకైతే. నా నా హెల్త్ పైన కూడా నెగ్లిజెన్స్ ఎక్కువైంది అన్నమాట. సో ఇక్కడైతే పెసరెట్ అయితే రెడీ అయిపోయింది. అండ్ ఇక్కడ లియాన్ అయితే స్లీపింగ్ అన్నమాట. సో లియాన్కి ఇది చూసారా, ఈ ఈ స్వింగ్ అయితే మీరు చూడలేదు నా వీడియోస్లో. ఇంతకుముందు ప్రీవియస్ వీడియోలో చిన్న స్వింగ్ చూసారు. అది ఏంటంటే అది అమెజాన్లో తీసుకొని ఉండే. అది ఏంటంటే తనకి కొన్ని రోజుల వరకే, కొన్ని మంత్స్ వరకే యూజ్ అయింది. తర్వాత తను ఏంటంటే అందులో నుంచి పడిపోవడం అలా చేస్తుండే అన్నమాట, జారడం అట్లా. సో ఇదేంటంటే ఇది సమైరాది ఓల్డ్ వన్ అన్నమాట. సమైరా యూజ్ చేసుకున్నది మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఉండే, వాళ్ళ ఇంట్లో అప్పుడు పెట్ పెట్టున్నాము మేమైతే. సో వాళ్ళు మొన్న మా ఇంటికి రీసెంట్గా ఈవెంట్కి వచ్చినప్పుడు ఈ స్వింగ్ అయితే తీసుకొచ్చారన్నమాట. మేము అప్పుడు ఇండియాకి వెళ్ళిపోయే ముందు వాళ్ళకి ఇచ్చామన్నమాట. సో వాళ్ళు ఏంటంటే వాళ్ళ స్టోర్ రూమ్లో ఉంటుంది కదా, ఆ స్టోర్ రూమ్లోనైతే దీన్ని పెట్టుకున్నారు. సో మొన్న మాకు చెప్పారు, మాకైతే అసలు గుర్తు కూడా లేదు మేము వాళ్ళ వాళ్ళ ఇంట్లో పెట్టినట్టు కూడా. సో వాళ్ళు మాకు తీసుకొచ్చిన తర్వాత అప్పుడు మేము రియలైజ్ అయ్యాము, ఓహో ఈ స్వింగ్ ఉంది కదా అని. అయ్యో ఇన్ని రోజుల నుంచి మాకు గుర్తు లేదు, గుర్తుంటే మేము అసలు అమెజాన్లో కూడా తీసుకోపోయే వాళ్ళము. సో అదన్నమాట. సో దాని తర్వాత ఇంక ఇక్కడ చూసారా చికెన్ గిజార్డ్స్ అంటారు కదా వీటిని. సో ఇదైతే నేనైతే ఫస్ట్ టైం అన్నమాట, నేను చూడడం ఫస్ట్ టైమే, చెయ్యడం ఫస్ట్ టైమే, అండ్ తినడం కూడా ఫస్ట్ టైమే. అంటే మేబీ మన ఇండియాలో చికెన్లో ఇవి వస్తూ ఉంటాయంట కదా. సో నేను తిన్నానో లేదో నాకు గుర్తుకు లేదు, కానీ నేను శశి అయినా నేనైనా ఫస్ట్ టైం అన్నమాట ఇవి చూడడం. అండ్ ఇంకా లివర్ కూడా మాకు ఎక్కువ తెలియదు, లివర్ కూడా మేము తినలేదు.
అది ఏంటో ఇవన్నీ ఏంటో కూడా మాకు పెద్దగా తెలియదు అన్నమాట. ఓన్లీ మేము చికెన్ తెచ్చుకుంటాం, చికెన్ చేసుకుంటాం అంతే. సో ఇది ఏమైందంటే యాక్చువల్గా డాక్టర్ ఏం చెప్పారంటే సమైరాకి లివర్ తినిపించండి, దాంట్లో కొంచెం ఐరన్ కంటెంట్ ఉంటుంది కదా, లివర్ తినిపిస్తే మంచిది, వీక్లీ ట్వైస్ తినిపించండి అని చెప్పారు. సో ఈ శశి ఏం చేశాడు, ఇండియన్ మార్కెట్లో ఆయన ఎట్లా కన్ఫ్యూజ్ అయిండో నాకు తెలియదు, గిజార్డ్స్ అని దానిపైన ఉంటే అది తీసుకొని వచ్చాడు. అంటే లివర్ ఉందా లేక గిజార్డ్స్ అంటే ఏంటి, లివర్ అంటే ఏంటో మాకు తెలియదు. సో ఇదే అది అనుకొని తీసుకొచ్చిండా, ఎట్లా కన్ఫ్యూజ్ అయిండో తెలియదు కానీ ఇవైతే తీసుకొని వచ్చాడన్నమాట. సో మేము ఇంకా దాన్ని ఏంటంటే ఫ్రోజన్లో పెట్టేసినాం. ఫ్రోజన్లో పెట్టేసిన తర్వాత అట్నే నెగ్లెక్ట్ అయ్యి మొన్న ఈవెంట్ కూడా అయింది కదా, సో ఈవెంట్ వల్ల అన్నీ మర్చిపోయామన్నమాట. సో నిన్న రీసెంట్గా నేను నిన్న చేద్దాం సమైరాకని తీసి చూసాము. చూసిన తర్వాత అవి కొంచెం తేడాగానే అనిపించాయి. చూసారా, చూడడానికి కూడా మాకు ఎట్లనో అనిపిస్తుంది నిజంగా చెప్పాలంటే. సో ఇంకా తీసి నేను చూసా. చూసిన తర్వాత సరే నేను ఫస్ట్ యూట్యూబ్లో చూద్దాం, ఇది యూట్యూబ్లో వీడియోస్ ఉంటాయి కదా చేసిన వాళ్ళవి, వాటిని బట్టి మనం చేద్దామని నేను మళ్ళీ ఫ్రోజన్లోనే పెట్టాను వీటిని. పెట్టిన తర్వాత నిన్న మొత్తం సెర్చ్ చేశా యూట్యూబ్ యూట్యూబ్లో వీడియోలో చికెన్ లివర్ ఎలా చేస్తారని నేను అదే టైప్ చేస్తే దాంట్లో వచ్చింది ఏంటంటే చికెన్ లివర్ అని కొడితే ఏమవుతుందంటే అది వేరేలా చూపెడుతుంది నాకు. అంటే డాక్టర్ లివర్ అని చెప్పింది కాబట్టి నేను తెలుగులోనే లివర్ అని కొట్టాను, నేను గిజార్డ్స్ అని కొట్టలే ఫస్ట్. సో లివర్ అని కొట్టగానే అవి వేరేలా చూపిస్తుంది నాకు. సో ఇవి వేరేలా ఉన్నాయి, ఏంది ఇది ఇట్లా అని ఈ డబ్ ఇప్పుడు ఈ డబ్బా ఉంది కదా, దాని డబ్బా పైన గిజార్డ్స్ అని కొట్టిన నేను. కొట్టగానే ఇవి చూపిస్తుంది అన్నమాట. సో ఇంకా నేను మన ఇంకా నేను క్రోమ్లోకి వెళ్ళి సెర్చ్ చేశాను అన్నమాట. అంటే డిఫరెన్స్ ఏంటి, టూ ఎట్లుంటాయి ఇవి, అంటే లివర్ అయినా గిజార్డ్స్ అంటే ఏంటిది అని మొత్తం సెర్చ్ చేస్తే అప్పుడు అర్థమైంది ఏంటంటే గిజార్డ్స్ వేరే వేరు, లివర్ వేరు అన్నమాట. అది ఇంకా అప్పుడు రియలైజ్ అయ్యి మళ్ళీ ఈరోజు మార్నింగ్ ఇంకా చేద్దాం అంటే ట్రై చేద్దాం. బేసిక్గా శశి ఏమన్నాడంటే మనకి ఇది ఎట్లుంటో తెలియదు పడేసే అని అన్నాడు. కానీ నేనేం చేసిన, అంత మనీ పెట్టి ఎందుకు పడేయమని ఒకసారి ట్రై చేద్దాం, ట్రై చేసినాక మనకు నచ్చితే తిందాం లేకుంటే లేదు అని అన్నాం. శశి అయితే నువ్వు చేసుకొని తిను, నేనైతే అస్సలు తినను అన్నాడు. సో నేను నేనైతే ఇంకా ట్రై చేద్దాం సరే చూద్దాం అని అయితే చేస్తున్నా అన్నమాట. దీనికోసం నిన్న రాత్రంతా కూర్చొని, దీన్ని ఇంకా కందనకాయ అని కూడా అంటారంట కదా తెలుగులో. సో ఇంకా సెర్చ్ చేసి ఎట్లా చేస్తారు ఏంది అని చూసి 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 నైట్ ట్వెల్వ్ వన్ అయిందండి నేను పడుకునేసరికి. ఈ వీడియోనే చూస్తూ ఉన్నా. అంటే దీన్ని ఎట్లా చేస్తారు ఫస్ట్ అంటే ఒక్కొక్కరు ఒక్కో టైప్లో చేస్తుండ్రు. ఏదైతే ఏందిలే ఒకసారి అయితే ట్రై చేద్దామని అయితే నేనైతే స్టార్ట్ చేసా. సో అందరూ అందులో వీడియోలోనైతే విజిల్ పెట్టమని చెప్పారు. త్రీ విజిల్స్ రావాలి అని చెప్పారు, ఎందుకంటే ఇవి లేట్గా బాయిల్ అవుతాయి అంట కదా. సో అవి చూడడానికి కూడా నిజంగా చెప్పాలంటే మీరు ఏమనుకున్నా మంచిదే కానీ అది చూడడానికైతే నాకు ఎట్లనో అనిపించిందని దాన్ని వాష్ వాష్ అయితే నేను ఒక టెన్ టైమ్స్ చేసి ఉంటా, దీంట్లో చూపెట్టలేదు కానీ ఎన్నిసార్లు వాష్ చేసిండో నేనైతే ఏంటో నాకు కొంచెం వేరేలా అనిపిస్తుంది. అదే మాకు మటన్ ఉంటుంది కదా, మటన్కి సంబంధించింది ఏదైనా అన్నీ మాకు తెలుసు, కానీ చికెన్ సంబంధించింది మాకు కొంచెం ఏం తెలియదు. మటన్కి సంబంధించింది తలకాయ కానీ బోటి కానీ ఇవన్నీ ఉంటాయి కదా, దానికి సంబంధించినవి అన్నీ తెలుసు మాకు. ఇవి మాత్రం తెలియదు, ఎందుకంటే మేము ఇవి చూ ఇవి ఎక్కువ ఏం తినము, ఓన్లీ చికెన్ తీసుకొచ్చుకుంటాం అంతే, తింటాం అయిపోద్ది. ఇంకా మేమైతే ఏం చేసామంటే ఇంకా సమీరకి లివర్ చేద్దాం చేద్దాం చేద్దామని ఫిఫ్టీన్ డేస్ అవుతుందని దాన్ని మేము ఫ్రోజన్లో పెట్టి తీరా చూసిన తర్వాత ఇవన్నమాట. సో ఇంకా నెక్స్ట్ అయితే చూసి మంచిగా ఫస్ట్ ఆ పిక్చర్స్ చూసి అవి ఎట్లుంటాయో చూసి ఫస్ట్ ఇండియన్ మార్కెట్లో అనేది నెక్స్ట్ అయితే అవి తీసుకురావాలి, తీసుకొచ్చి సమీరకి అయితే చేయాలి మళ్ళీ. సో ఇన్ని డేస్ అయింది, డాక్టర్ వన్ మంత్ అవుతుంది చెప్పి మేము అది ఫిఫ్టీన్ డేస్ అవుతుంది తెచ్చి ఇంతవరకు సమీరకి అయితే లివర్ అయితే పెట్టలేదన్నమాట మేము. సో తనకు పెట్టలేదు కానీ చూడండి నేనైతే ఇది ఎట్లున్నా కానీ చేసుకొని అయితే తిందామని అయితే స్టార్ట్ చేసిన. ఇక్కడ చూసారా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది మొన్న అమ్మ ఇక్కడికి వచ్చినప్పుడు తీసుకొచ్చింది. సో ఇంత కూడా కలర్ చేంజ్ అవ్వడం కానీ ఖరాబ్ కాకుండా ఉందన్నమాట. ఇన్ని మంత్స్ అయినా కూడా ఇన్ ఇండియన్ది కదా, సో ఇండియా నుంచి తీసుకొచ్చారు కదా, ఆర్గానిక్ కాబట్టి అంత బాగుందన్నమాట. సో ఒక్కొక్కసారి ఏంటంటే మనం బయట తీసుకునే కొంచెం కలర్ చేంజ్ అవ్వడం అట్లా అవుతూ ఉంటాయి. ఇంకా అవైతే బాయిల్ అయినాయి, త్రీ విజిల్స్ అయితే వచ్చాయి. వచ్చిన తర్వాత ఇంకా పోపు చేసిన తర్వాత అవైతే దాంట్లో వేసాను అన్నమాట. సో ఇంకా చాలా టైం పడుతుందంట అవి బాయిల్ అవ్వడానికి. యూట్యూబ్లో చూశాను చాలామంది ఇంకా ఫోర్ ఫైవ్ విజిల్స్ కూడా పెట్టారు, నేనైతే త్రీ పెట్టిన. చూద్దాం ఇంకా చూసి చెప్తా మీకు ఎట్లున్నది ఏందనే సంగతి అయితే. సో ఇక్కడ లియాన్ చూసారా ఎంతసేపు వండుకోలేదండి, ఫైవ్ టెన్ మినిట్స్ అంతే, అంతకన్నా ఎక్కువనైతే వండుకోలేదు. సో ఇంకా లియాన్కి ప్యూరీస్ గిన పెట్టడం స్టార్ట్ చేయాలి, వెయిట్ చేస్తున్నాం ఎందుకంటే నెక్స్ట్ మంత్ అపాయింట్మెంట్ ఉంది డాక్టర్ది. సో తన దగ్గరికి వెళ్ళి కొంచెం అడిగిన తర్వాత పెట్టొచ్చా, ఏమేమి పెట్టాలి ఏందని కొంచెం అడిగిన తర్వాత పెడదామని అయితే డిసైడ్ అయినామన్నమాట. సమైరా అప్పుడు అన్నప్రాసన అయినాక టూ డేస్కే నేనైతే ప్యూరీస్ పెట్టడం అయితే స్టార్ట్ చేశాను. యాపిల్ ప్యూరీ ఉంటుంది కదా, ఫస్ట్ అది స్టార్ట్ చేశాను అన్నమాట. కానీ లియాన్ విషయంలో అట్లా కాదు, కొంచెం వెయిట్ చేస్తున్నాం, వన్ మంత్ టూ మంత్స్ ఆగుదామని మేమైతే వెయిట్ చేస్తున్నాం అన్న. ఎవరికైనా పిల్లలకి మనం ఫస్ట్ లిక్విడ్స్ పెడతాం కదా, అప్పుడు ఏంటంటే సమైరా ఎక్కువ ప్యూరీస్కి అలవాటు పడిపోయేది, సాలిడ్స్ తినడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ పెట్టేది కాదు. సో అందుకే ఇంకా లియాన్ అట్లా చేయొద్దు, ఫస్ట్ సాలిడ్స్తోనే స్టార్ట్ చేయాలి అని అనుకుంటున్నాం. సో చూడాలి ఏమైందో, డాక్టర్ ఏమంటది, తను చెప్పేదాన్ని బట్టి మేమైతే డిసైడ్ అయ్యి ఇంకా స్టార్ట్ చేయాలి లియాన్కి ఏదో ఒకటి. ఇక్కడైతే వచ్చి చూసేవారికి స్మెల్ ఎట్లా వస్తుందంటే సేమ్ చికెన్ స్మెల్లే వస్తుందండి. ఎందుకంటే ఇది ఎట్లయినా చికెన్కి సంబంధించిందే కాబట్టి అట్లనే వస్తుందేమో. సో ఇంకా నేను బాయిల్ అయిందా లేదా అని చూశాను. అసలు పీస్ ఉంటుంది కదా, అది కొంచెం కూడా బ్రేక్ అవ్వట్లేదు, అంటే ఇంకా అవ్వలేదేమో మేబీ. సో ఇంక ఇక్కడ కారం ఇవన్నీ అయితే యాడ్ చేస్తున్నా. సో మేమైతే రీసెంట్గా ఒక ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ అయితే మేము బోటీ తీసుకొచ్చుకున్నాం అన్నమాట బయట ఇండియన్ మార్కెట్ నుంచి అయితే.
చాలా బాగుండే టేస్ట్. ఫస్ట్ అయితే మేము ట్రై చేసాము ఎట్లుంటుంది అని. సో సూపర్ ఉండే అండి. సో నెక్స్ట్ అయితే చేసుకున్నప్పుడు తప్పకుండా వీడియో వీడియో అయితే తీస్తాను. ఇక్కడైతే ఈ కర్రీ అయిపోయింది ఇంకా. సో మీరు కమెంట్ సెక్షన్లో నాకు చెప్పండి, నేను చేసిన ప్రాసెస్ ఎంత కరెక్టేనా, ఇంకే ఇంకా వేరే టైప్ ఏమైనా చేస్తారా ఈ కర్రీని అని అయితే నాకు చెప్పండి. అండ్ మీలో కూడా ఎంతమందికి గిజార్స్ అంటే ఇష్టమో కూడా నాకైతే కామెంట్ చేయండి. అండ్ నన్నైతే తిట్టుకోవద్దు, కొంచెం నాకు నచ్చలేదు అది ఇది అని అన్నాను కదా. సో మీకు ఎవరికన్నా ఇది గిజార్డ్స్ ఇష్టం ఉన్న వాళ్ళైతే నన్ను అస్సలు తిట్టుకోవద్దు. అండ్ ఇంకా కర్రీ అయితే అయిపోయింది మొత్తానికైతే. ఆయిల్ అయితే పైకి వచ్చేసింది. సో కొత్తిమీర వేసి ఇంకొక టూ మినిట్స్ ఉంచి ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేస్తా. ఇంకా సో టోటల్గా ఫైనల్ లుక్ అయితే ఇదన్నమాట. సో ఇది ఎట్లుంటుందో, ఈ టేస్ట్ అయినా ఎట్లుంటుందో తెలియదు. సో తెలియంది ఫస్ట్ టైం అయితే ట్రై చేసి అయితే తిందామని అయితే డిసైడ్ అయినా. సో ఇది ఎట్లొచ్చింది ఏందని, ఇది టేస్ట్ ఎట్లుంది, నాకు నచ్చిందా లేక బయట పడేసినామా అనేది మాత్రం నేను నీతో మీతో నెక్స్ట్ వీడియోలోనైతే షేర్ చేసుకుంటా. ఇదన్నమాట ఈరోజు వ్లాగ్లో నా మార్నింగ్ Vlog అయితే ఇట్లా ఇట్లా జరిగింది. అండ్ గిజార్డ్స్ ఇష్టం ఉన్న వాళ్ళు మాత్రం వీడియోకి అయితే ఒక లైక్ వేసుకోండి. అండ్ ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ కొత్తగా ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ ఉన్నట్టయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాతనే వీడియో స్టార్ట్ చేయండి. And see you in another video. Take care. Bye bye. Love you all. Bye.